పటాన్చెరు మండలం నందిగామ గ్రామంలోని శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లడ్డు వేలంపాట ఆర్కెస్ట్రాతో విఘ్నేశ్వరుని నిమజ్జన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బంటు రాములు ముదిరాజ్ మాట్లాడుతూ నిమజ్జన కార్యక్రమానికి కళాకారులచే జరిగిన ఈ కార్యక్రమం గ్రామ ప్రజల సహకారంతో గత నలభై ఐదు సంవత్సరాలుగా విజయవంతంగా సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పటాన్చెరు జడ్పీటీసీ సుప్రజా వెంకటరెడ్డి, తాజా మాజీ సర్పంచ్ ఉమావతి గోపాల్, మాజీ ఉప సర్పంచ్ పల్లె శ్రీశైలం యాదవ్, ఎంపీటీసీ గోల్కొండ నాగజ్యోతి లక్ష్మణ్ మరియు బంటు బాలయ్య ముదిరాజ్, శివాజీ యూత్ సభ్యులు నరసింహగౌడ్, కొండ మహేష్, కూతురు నరేందర్, గోపి, మహేష్, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొని గణేష్ నిమజ్జనాన్ని విజయవంతం చేశారు.
సుప్రజా వెంకటరెడ్డి గారు, ఎంపీటీసీ గారు నాగజ్యోతి లక్ష్మణ్ గారు, సర్పంచ్ గారు ఉమావతి గోపాల్ గారు, ఉప సర్పంచ్ గారు పల్లె శ్రీశైలం గారు, వీరందరూ కూడా మనకు అతిథులుగా విచ్చేశారు. వారందరూ కూడా మరి శివాజీ యూత్ అసోసియేషన్ వారి తరపు నుంచి ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు బాలయ్య గారు కూడా మరి
ఓ చిన్న సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కనబడుతుంది. ఇది అంత మంచిగా ఏర్పాటు చేసారు. మీ యూత్ ఇట్లే ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేయాలి, మమ్మల్ని కూడా పిలిపించుకోవాలి. మేము కూడా మంచిగా మీతో కలిసి ఎంజాయ్ చేసి.
లాస్ట్ ఇయర్ లడ్డు వేలంపాటలో ఐదు లక్షల పదివేలు మేయర్ భిక్షపతి అల్లుడు సురేష్ తీసుకున్నాడు. ఆ డబ్బులు ఇవ్వడానికి ఆ డబ్బులు ఇవ్వడానికి వచ్చారు. కావున ఆ లడ్డు డబ్బులు ఈ లడ్డు పాట పాడగానే ఇప్పుడు మరి పది నిమిషాలలో లడ్డు పాట పాడతారు. అదేవిధంగా సుప్రజ వెంకటరెడ్డి గారు, ఉమావతి గోపాలన్న గారు, మన ఉప సర్పంచ్ శ్రీశైలమన్న గారు, అదేవిధంగా నాగజ్యోతి లక్ష్మణ్ గారు, మన ఇక్కడ కుల సంఘాల పెద్దలు, అంటే ప్రతి కులానికి అందరూ మానవత్వంతో మన గణేషుడి మీద ప్రేమతో గ్రామ పంచాయతీ గణేశుడు అంటే చాలా పవిత్రం అంటారు. నేను కూడా చూసిన, నేను ఒక ఐదేళ్ల నుండి మెయింటైన్ చేస్తున్నా. అంటే అంతకుముందు మా పెద్దలు సీనియర్స్ సీనియర్స్ కావున సీనియర్స్ అంటే నరసింహన్న కానీ వాళ్ళకంటే పెద్దల నుంచి ముందు కవి లక్ష్మణ నుంచి ప్లస్ మన మున్నూరు నరసింహన్న, గడ్డం నరసింహన్న కానీ, బంటు బాల బాలయ్య గారు కానీ, మా అన్నని మా అన్న తర్వాత నాగేష్ అంటే అందరితోటి వస్తుంది. ఆ విధంగా ఆ విధంగా వచ్చేటోళ్ళు ఇలా ఈరోజు నాకు అప్పచెప్పారు. నేను ఈరోజు ఈరోజు అనగా మన శివాజీ శివాజీ జూనియర్ సీనియర్ నుంచి జూనియర్ అప్పచెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం నుంచి. అయితే లాస్ట్ ఇయర్ బోనాల పండుగ రోజు మాటి చిరకని పిల్లలు ఇది ఒక్కసారి నా ప్లీజ్ మేము పెట్టుకుంటామని అన్నారు. ఆ పిల్లలకు ఒక ఒక జర బోలో గణేష్ మహారాజ్కి అంటే చేయాలని వాళ్ళే పెడుతున్నట్టు నెక్స్ట్ లాస్ట్ మళ్ళీ లాస్ట్ ఇయర్ నుంచి బోలో గణేష్ మహారాజ్కి. మళ్ళీ అదే విధంగా అంటే కొందరి పేర్లు చెప్పలేకపోయారు, మన ఎవరు కళాకారులు ఉన్నాము. కావున అంటే నేను స్టేజ్ ఎక్కి చెప్తేనే చెప్పినట్టు కాదు, నేను కిందుండి చెప్పినా చెప్పినట్టు అనుకుంటున్నా. మనసులో ఏడున్నా మనిషి ఏడు ఒకటే, భూమి మీద ఉన్నా మన చెట్టు మీద భూమి మీద ఉన్నా మనం పైకి ఎక్కితేనే మనుషులం కాదు, కింద కూడా మనుషులమే. ఎవరు ఏమనుకోకండి, అదే ప్లీజ్ ఏమనుకోకూడదు. ఒక్క నిమిషం రెండు నిమిషాలు మాట్లాడతా ప్లీజ్. అదే మన సీనియర్స్ అంటే ఇప్పుడు మేము సీనియర్స్, అదే నరసింహగౌడ్ కానీ ప్లీజ్, మళ్ళీ అందులో ఒకటి కొండ మహేష్, నరేందర్ అంటే పేరు చెప్ప ప్లీజ్ ఏమనుకోవాలి అంటే ఇంతకుముందు కొందరు చెప్పి చెప్పలేరు. మా కళా బృందం మా అబ్బా వచ్చిరా? ఓకే ఓకే, పెద్దవాసులు వచ్చారు. ఏమనుకోకరు, ఒక్క నిమిషం. బులో గణేష్ మహారాజ్ కి. పిల్లలు నెక్స్ట్ ఇయర్ మీకు అప్పచెప్తున్నా, ఏదున్నా మీరు తెలుసుకోవాలి, మేము కూడా మేము నడిపిస్తాం ప్లీజ్. ఎందుకంటే సార్ మాకు మాకు ఐదు ఐదు వేలు ఇచ్చారు మా పెద్దలు. మా నరసాలలో మా మా అన్నకి ఇచ్చిండు, మా అన్నను మా నాకు ఇచ్చిండు. ఇప్పుడు నేను మీ వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళకే ఇస్తా. ఇది ఎందుకంటే పది మందిలో చెప్పడం జరుగుతుంది. అంటే ఆలోచన చేయండి ఒకసారి. మన పెద్దలు డిప్యూటీ సుప్రజ వెంకటరెడ్డి అన్న బావగారికి, అదే మన గోపాలన్న ఉమావతి కాకయ్య గారికి, సిరిసిల్ల గారికి, దేవేందర్ రెడ్డి గారికి, అదే అంటే నేను పేరు చెప్పలేను అన్న ప్లీజ్. నాకు అందరూ ప్రేమనే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కులానికి కులం కులం దగ్గరగా పిల్లల్ని అంటే అంటే కులం దగ్గరగా కాక అంటే నేను ఎస్సీ బీసీ మా మైనార్టీ ఎస్సీ అని అన్ని కులాల అక్క బావాలు కూడా పిలుస్తా ప్లీజ్, ఏమనుకోకూడదు. అందరూ మ్యాక్సిమంలో కుమారిలలో నేను కుమార్ భాష మొత్తం బావాలు అక్కలు అల్లుళ్ళే ఉన్నారు. కావున అంటే వాళ్ళు నన్ను అక్కడ పోయినప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళు బాగా ఇస్తారు. అమ్మ బొమ్మలు వచ్చింది ఆ విలువను ఆడ కాపాడుతున్నా అంటే ఊరంటున్నారు. ఏ బస్సులో పోయినా అలానే మా చిన్నమ్మలు ఉంటారు, మా చిన్నమ్మ పెద్దమ్మ అక్కలు బావలు మా తమ్ముళ్ళు మా సోదరులు అంటే ఇక అందరూ వస్తారు. నేను అంటే నేను బావ అంటే నన్ను బొమ్మ అంటే చాలా మంది నేను బావనే అనుకుంటాను, నేను బొమ్మ అనమాట అలా. కానీ బావని అంట అందరి భావ భేదాలు లేకుండా మీతో నేను కలిసి ఉండాలని నాకు ఇచ్చిన సమయాన్ని ఇచ్చిన సమయాన్ని తీసుకుంటూ thank you అందరికీ. తమ్ముడు అందరు ఏమనుకోక ప్లీజ్. ఇప్పుడు మా అన్న సుబ్రజీ వెంకటరెడ్డి మా బావగారు ప్లస్ మా సిరిసలమన్న, మాకు వరుసకు సిరిసలమన్న మా అల్లుడవుతాడు. కానీ మేము ఎన్నడూ అంటే పాట విధంగా అటు ఇటు అనుకుంటుంది కానీ ప్రేమతోటే ఉంటాం. ప్లీజ్ ఏమనుకోకూడదు. ఏమన్నా మీకు
గ్రామ పంచాయతీ వచ్చే గణేషుడు ఫస్ట్ శివాజీ ఉద్యోగంలో మొత్తం గ్రామ పంచాయతీ గణేషుడు అది అప్పటి నుంచి పడేయకుండా రాములు కానీ బాలయ్య కానీ ఇప్పటి వరకు లాగుకొచ్చారు. ఇన్ని ఏళ్ల కొద్ది దొడ్డు దాదాపు అంటే డెబ్బై ఎనిమిది ఎనభై ఏళ్ళ ఎనభై నుంచి అయితే నేను చూస్తున్నా. అంతకుముందు ఎప్పటి నుంచి పెట్టారు కానీ రెండే రెండు గణపతులు ఉండే. మనకు బీసీలకి ఒకటే పెట్టిన ఉండే గ్రామ పంచాయతీ. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు పడకుండా వాళ్ళు ఏదో లాక్కొచ్చారు. ఇక అన్ని చిన్న చిన్న తర్వాత సెకండ్ అయింది, థర్డ్ అయినాయి, అన్ని చిన్న చిన్నవి అయినాయి. మనం అందరం కలిసి పాల్గొని పాత రోజులు పోయినాయి, అందరం కలిసి పాల్గొనుకొని సంతోషంగా ఊళ్ళో ఇట్లనే పండుగలు ప్రతి పండుగ ఇట్లనే గడుపుకోవాలి, జరుపుకోవాలని మనం అందరం పాల్గొని అందరం సంతోషంగా ఈ పాల్గొనుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు శివాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి శోభయాత్ర జరుగుతున్నది. దీనికి నాకంటే ముందు చాలా పెద్ద మనుషులు దీనికి నాయకత్వం వహించారు. వారసత్వంగా ఈరోజు బంటు రాములు గారు కూడా రావడం జరిగింది. ఒకటే ఏంటంటే చెప్పదలసిందంటే, ఎవరితో ఏముందనేది పక్కకు పెడితే భగవంతుని ధ్యానించడము అనేది గొప్ప. రెండోది, ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమంలో ఇంతమంది కళాకారులతోని ముందుకొచ్చి బంటు రాములు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఇంతకుముందు చేసిన పెద్దలు కానీ అందరి సహకారంతో ఈ స్పేస్కి ఏదైనా కానీ ఇప్పుడు ఖైరతాబాద్ గణేశుడు కూడా ఒక ఫీటు, రెండు ఫీట్లు, మూడు ఫీట్లు, నాలుగు ఫీట్లు అంటే డెబ్బై ఫీట్లకు వచ్చింది. ఈ వినాయకుడు కూడా ఒక ప్రతిష్టత ఉన్నది నందిగామల. ఫస్ట్ వినాయకుడు నందిగామల శివ అంటే గ్రామ పంచాయత్ వినాయకుడు అంటే రామస్వామి పెద్ద మనిషి ఆయన ఉన్నప్పటి నుంచి నడుస్తున్నది. దాన్ని కొనసాగించి ఈరోజు దాన్ని కొనసాగించుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చినామంటే స్వామి దయవల్లే మనం అందరం ఉన్నాము. దానికి వారసత్వం అనేది ఏజ్ వైజ్గా ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. వచ్చిన వాళ్ళు నిలుపుకున్నారు, అందులో బంటురాము అనేది కుటుంబం కానీ నిలుపుకున్నారు, అది సంతోషము. వాళ్ళు ఈరోజు స్థాయికి ఎదిగినందుకు కూడా ఫస్ట్ నేను సంతోషమైన వ్యక్తి నాకు, ఎందుకంటే నాకు నాకు బరువు తగ్గుతూ ఉంది. మా వాళ్ళు అందరూ మంచిగా అయితే ఆ వినాయక స్వామి మొక్కుతున్నా, నేను ఎప్పుడు మొక్కేది అదే, నా వాళ్ళు మంచిగా ఉంటే నాకు జర బరువు తగ్గుతుంది. ఆ బరువు తగ్గించినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. ఇంక ఈరోజు ఇంతమంది గ్రామ పంచాయతీ వినాయకుడికి ఇంతమంది ఈ రాత్రి వరకు కూడా ఆ మహిళలు, మా అక్క చెల్లెలు అందరూ కానీ, మా సోదరులందరూ కానీ ఇంత కూర్చొని ఈ ఆనందాన్ని వీక్షించినందుకు ప్రత్యేకంగా ఆ కళాకారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. వాళ్ళు వచ్చి వినోదాన్ని అందించినందుకు పేరు పేరు అందరూ ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా భగవంతుని దగ్గర రాజకీయాలు అవసరం లేదు. ఇది శోభయాత్ర, మనుషుల్లో
నాతోటి సోదరులు అందరూ, అక్కలు చెల్లెళ్ళు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే గ్రామ పంచాయతీ వినాయకుడు అంటే ఫార్టీ త్రీ అవర్స్ అవుతుంది, నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది. రామస్వామి గౌడు ఆయన పెద్దల ఆశీర్వాదంతో ఇప్పటిదాకా నడిచింది. ఇప్పుడు కూడా దాని యాది నేను ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు నేను నడిపించిన. దేవుని దయతోటి నేను మంచిగా ఉన్నా, అందరు మంచిగా. ఒక్కటి ఎందుకని అందరు సహకారంతో, అందరు పెద్దల సహకారంతో ఎప్పుడే కానీ పెద్దలను యాది మనిషి పని చేసిననుకో వాళ్ళకి ఆశీర్వాదం ఉంటుందని చెప్తున్నాను నేను. ఇప్పుడే కానీ పెద్దలను యాది మారుస్తే వాడు భూలోకం ఉంటుందని చెప్తున్నాను నేను. పెద్దలను యాది మారవద్దు. దేవుళ్ళు ఎప్పుడో, పెద్దలు ఎప్పుడో, పెద్దలు ఎప్పుడో, నా తల్లిదండ్రులు ఎప్పుడో, నా తల్లిదండ్రులు పెద్దలు అంతే. ఇప్పటికి కూడా చెప్తున్నాను నేను, ఎప్పుడే కానీ చిన్న పెద్దని మర్యాద చేసుకొని, ఒకటి మర్యాద చేసుకొని ఎప్పుడే కానీ ఈడ చెప్తాడు స్టేజ్ మీద, స్టేజ్ మీద చెప్తాడు ఎవరు ఏమి ఏందని స్టేజ్ మీద చెప్పాలి. చిన్న పెద్ద మర్యాద లేకుండా నేను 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 ఏమి కాదు.
ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి మంత్రులు ఆశీర్వాదం తేవడం వల్ల అలా వాళ్ళకి సన్మానించగా కోరుతుంది.
స్టేజ్ దగ్గరికి రావాలి.
రాము కానీ స్పీడ్గా రాము కానీ నాలుగు అరవైకి నాలుగు అరవైకి మహేంద్ర ప్రసాద్ సురేష్ గారు జై.
లాస్ట్ ఇయర్ పైసలు మన వినాయకునికి అప్పచెప్పడం జరుగుతుంది పెద్దల సమక్షంలో.
Okay, thank you.
Singer Mohan గారు.
గంగవ్వకు అనిల్కి, అనిలు ఓ మనమడు అనిలు ఉన్నవా దగ్గర? ఏమన్మను తోలుకొస్తా ఇడిచి పెడతావు. ఈ పది మందిలోకి ఏమో మాట్లాడరాదు, ఏం చేయరాదు.
రామరెడ్డి
మూడు లక్షల అరవై వేలు రామరెడ్డి, కొత్త కాపు రామరెడ్డి రామచంద్ర మన్మడు మూడు లక్షల అరవై ఒక్క
రామరెడ్డి మూడు లక్షల అరవై వేల ఒక్క రూపాయి దేవేందర్ రెడ్డి.
దేవేందర్ రెడ్డి మూడు లక్షల అరవై అరవై వేల ఒక్క రూపాయి.
అరవై అరవై వేల మూడు లక్షల అరవై వేలు రామరెడ్డి.
మూడు లక్షల అరవై ఐదు వేలు రామరెడ్డి.
రామరెడ్డి రామరెడ్డి అంటే ఎవరు తెలుసా? రామచంద్రారెడ్డి మన్మడు, మా మా తమ్ముడు, నా నా సోదరుడు, నా ప్రియమైన తమ్ముడు. రెండోసారి
రెండోసారి అంటే ఇంతకుముందు లడ్డు కొన్న వాళ్ళు ఆధార్ ముఖ్యమంత్రి వాళ్ళు చేతిలో పెడతారు, లడ్డు తీసుకోవాలి, ఈ పైసలు తీసుకొని లడ్డు తీసుకునేవాళ్ళు. అంటే అట్లా పెట్టడం పద్ధతి.
ఇక Ram Ram final final call final call చెప్పానా? మూడు లక్షల అరవై వేలు మూడోసారి రామరెడ్డి.
మూడు లక్షల అరవై ఐదు వేలు రామరెడ్డి మూడోసారి.
సరే
సాంగ్ అన్న ఒక సాంగ్
రామ్ రామ్. ఈరోజు ఈరోజు శివాజీ యూత్ అసోసియేషన్ ఒక సెకండ్ రామ్ రామరెడ్డి రామరెడ్డి ఈరోజు ఈరోజు మన గ్రామస్తులు హాజరైనందుకు ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన రామరెడ్డి గారు లడ్డుకున్నందుకు వారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మనందరి తరఫున ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇక ముందు కూడా ఈ ప్రోగ్రాం కొనసాగుతుంది.
రామరెడ్డి.
మీరందరూ ఇంత ఉల్లాసంగా, ఇంత ఇష్టంగా, ముఖ్యంగా మా సోదరులకు మహిళలకు.
నవరాత్రులే పూజలందుకున్న
వాళ్ళ మమ్మీ కిందికి కిందికి.
గత నలభై ఐదు సంవత్సరాల నుంచి శివాజీ యూత్ గణేష్ గ్రామ పంచాయతీ కాడ మనీ గణేష్ పెడుతున్నారు. అప్పుడు రామస్వామి గౌడ్ పెడుతుండే ఇంతకుముందు. తర్వాత బంటు రాములు, బంటు బాలయ్య ఆధ్వర్యంలో గణేష్ పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు నేను ఒక మూడు సార్లు గణేష్ లడ్డు కొనుగోలు చేసడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ, ఒకసారి ఊర్లో. ఒక ఇప్పుడు నాకు తీసుకో రెండు మూడు లక్షల అరవై ఐదు వేలు తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఎంత పడరు?
నాకు కూడా తీసుకున్నప్పటి నుంచి కూడా మంచిగానే జరుగుతుంది. మూడు సార్లు తీసుకున్నాం.
ఓకే.
మూడు సార్లు నుంచి నాకు కూడా బెనిఫిట్ జరుగుతుంది. కానీ మన గ్రామ పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీ నుంచి ఒకసారి తీసుకున్నా, ఊర్లో ఒక మూడు సార్లు తీసుకున్నా.
ఇక్కడ మన గ్రామ పంచాయతీ నుంచి తీసుకున్నాను. ఓకే. ఓకే. ఓకే.
నాకు కూడా మా మంచిగానే జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ఈసారి మూడు లక్షల అరవై ఐదు వేల నుంచి మా అరవై ఐదు వేలు మా పెద్దలు వెంకరెడ్డి గారు, మా అన్నగారు అవుతారు జెడ్పీటీసీ.
మూడు వే మూడు లక్షల అరవై ఐదు వేలు. ఓకే.
ఆయన చెప్పడం లెక్కల ప్రకారం నేను కూడా
ఉమ్. తీసు
ఎంతో ఎదిగిపోవాలని కోరుకుంటూ ఆయన ఆశీర్వాదంతో లడ్డు తీసుకోవడం జరిగింది ఈరోజు. బంటు బాలయ్య, దేవేందర్ రెడ్డి, రాములు వీళ్ళంతా సహకారంతో ఈరోజు లడ్డు తీసుకోవడం జరిగింది. అందరి సహకారంతో తీసుకున్నాం.
ఓకే.
కానీ నాకేం నష్టం జరగలేదు. వీలు వస్తుంది ఏ రోజు కూడా లడ్డు తీసుకున్నాము, లాభమే జరిగింది కాబట్టి నష్టం జరగలేదు. ఇక దేవుని దయతో అంతా మంచిగా ఉన్నాం మేము.